ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ఎనిమిదవ పాసురం. ఈ పాసురంలో గోదాదేవి గోపికలందరితో కలిసి ఇంకొక గోపికను లేపటానికి వెళ్ళింది. కీళ్వానం వెల్రెండు ఎరుమై సిరివీడు మేய்వాన్ పర్నందకాణ్ మిక్కుళ్ళ పిళ్ళైగళుం పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తున్నై పూవాన్ వందు నిన్రోం కోదుకలముడయ్య పావాయ్ ఎళిందిరాయ్ పాడిప్పరై కొండు మావాయ్ పిళందానై మల్లరై మాట్టియా దేవాది దేవనై చెండ్రు నాం సేవిత్తాల్ ఆవావెందారా ಎಂದು అరుణేలోరెంబాబాయ్. దీంట్లో ఉండేటువంటి భావం, తూర్పు దిక్కంతయు ఆకాశం తెల్లవారింది. గేదెలు మేత మేయటానికే విడువబడినాయి. అవి మేతకై స్వేచ్ఛగా తిరుగాడుతున్నాయి. తోటి గోపికలందరూ శ్రీకృష్ణుడు చేరక ముందుగానే అతని వద్దకు చేరవలనని, అట్లు చేసినతడు చాలా సంతోషించునని తలుస్తున్నారు. అందరూ కలిసి గోష్ఠిగా పోవుటే మంచిదని ఎంచి వారినందరినీ అచట నిలిపి నీ కొరకు వచ్చితిమి. ఓ గోపమ్మ, నీకును అతనికి చేరుటకు కుతూహలముగానే ఉన్నది కదా, మరి ఇంత ఆలస్యం ఎందుకు లే? అశ్వాసుర రూపుడైన కేశిని చాడూరు ముష్టికాదులను చీల్చి చెండాడిన శ్రీకృష్ణుని సన్నిధికి పోయి మన నోమునకు కావలసిన పరై అనే సాధనమును పొందుదము. అతని రాకకు ముందే మనం అటకు పోయినా అతడు అయ్యో మీరు నాకంటే ముందుగా వచ్చారే అని నొచ్చుకుని మన అభీష్టములను వెంటనే నెరవేర్చును. ఇందులో ఉండేటువంటి అంతరార్థం. క్రిందటి పాసురంలో భరద్వాజ పక్షులు చేసే కలకల ధ్వనిని విని అందులోని ధ్వనిని గ్రహించమంటున్నది. ఈమె సాయించిన మొత్తం తిరుప్పావై అంతా ధ్వని కావ్యమే, అంటే గూఢార్థమే. పైకి సాధారణ భాషగా కనబడినా అందులోని అంతరార్థం బహువిస్తృతమైంది. వేదోపనిషత్సారమైన ఈ గ్రంథ ఆంతర్యాన్ని ప్రతివారు ఎరిగి తీరవలసినదే అన్నదే ఆండాళ్ళ తల్లి చెప్పింది. ఈ ఎనిమిదవ పాసురంలో శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహ విశేషాన్ని సంపాదించిన ఒక పరిపూర్ణురాలైన గోపిక తెల్లవారిపోయినను ఇంకా లేవలేదని గమనించి ఆమెను లేచిన వారందరితో కలిసి గోదాదేవి మేల్కొల్పుతున్నది అని ఈ ఎనిమిదవ పాసురంలోని భావం.